హాయ్ గైస్, మీకందరికీ త్వరలో రానై ఉన్న యుగ యుగాలకు సజీవుడైన మన యేసయ్య నామంలో మీ అందరికీ శుభములండి. అన్ని డినామినేషన్లన్నీ గర్భాంధకారంలోనే ఉన్నాయి. అలా ఎందుకున్నాయంటే, పొద్దున్న లేస్తే ఏ పాస్టర్ అయినా ఎక్కువ మంది నా సేవ గొప్పదే, నా మినిస్ట్రీ గొప్పదే అనే ప్రగల్భాలకు జీవడమ్మానికే పరిమితమై ఉన్నారు. ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అని వాక్యం చెప్తా ఉంటే, వీళ్ళు మాత్రము మా డినామినేషన్, మా మినిస్ట్రీ గొప్పది, మేమే గొప్ప భక్తులం, అసలు సిసలైన వాక్యం మాదే, అసలు సిసలైన సేవ పరిచర్య మాదే అనే గర్వాంధకారంతో విర్రవీగుతున్నారు. కనీసము ఒకరినొకరు సమస్యలలో కలిసి నడవడం కానీ చేస్తే అది దేవునికి ఎంతో ఇష్టమైన పని. అలాంటి పని మనలో ఎంతమంది చేస్తున్నారు? నా డినామినేషన్ గొప్పది, నా సేవ పరిచర్య గొప్పది, నా చర్చి గొప్పది, నా వాక్యం గొప్పది, నేను ప్రార్థన చేస్తే స్వస్థతలు కలుగుతున్నాయి, నేను ప్రవచనం చెప్తే అన్నీ జరుగుతున్నాయి అని ఇలాంటి జీవడమ్మంలో అంధకారంలోనే కొట్టుమిట్టాడుతున్నారు. మరి అలాంటి వాళ్ళకు దేవుడు ఎలాంటి ప్రతిఫలం ఇస్తాడు అనేది వాళ్ళకు నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇకనైనా క్రైస్తవ డినామినేషన్లన్నీ దేవుని పరిచర్యలో ఎప్పుడైనా క్రైస్తవులకు సమస్య వచ్చినప్పుడు ప్రజాస్వామిక బలాన్ని ప్రదర్శించడానికి సేవకులందరూ ముందుండి పోరాడాలి. భక్తి అంటే కేవలం భజన కాదు, చర్చికే పరిమితమైన ప్రార్థన కాదు, వాక్య వాక్యానుసారమైన బోధ కాదు. భక్తి అంటే మన క్రియరూపకమైన విశ్వాసమే. భక్తి అంటే దేవునికి ఇష్టమైన భక్తి ఏదంటే సామాజిక చైతన్యం, దేశభక్తి. ఇదే కదా ఆయన చెప్పిన ఆజ్ఞల సారాంశం. మరి దీని విషయంలో నీ సాటి క్రైస్తవుని విషయంలోనే నువ్వు వాడి డినామినేషన్ మంచి కాదు అని దేవుడు చెప్పే పనికి నువ్వు దూరంగా ఉంటే, దేవుని క్రియలను కనపరిచే విషయంలో నువ్వు దూరంగా ఉంటే నువ్వు ఎలా పరలోక రాజ్యానికి పోతావు అనేది ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎదుటి వ్యక్తి ఎలాంటి వాడైనా మనం అక్కడ అతని దగ్గర అవకాశం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు దేవుని ప్రేమను మనం చూపెట్టాలి, ప్రదర్శించాలి. అంతే తప్ప కానీ అతనికి తీర్పు తీర్చడానికి, ఆధ్యాత్మికంగా నువ్వు తీర్పు తీర్చడానికి నీకు అధికారం లేదు, నీకు శక్తి సరిపోదు. కాబట్టి ఈ విషయాలన్నీ.